Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామా అండి. మన ఇంట్లో ఎప్పుడైనా సరే బాత్రూమ్ లిక్విడ్స్ అయిపోయాయి అనుకున్నప్పుడు ఒకే ఒక్క వస్తువుతో మనము బాత్రూమ్ సింక్ని తలతల మెరిసిపోయేలాగైతే చేసుకోవచ్చండి. అది వచ్చేసి అర్ధం నిమ్మ ముక్క అనమాట. ఫస్ట్ మనము ఆ చేతికి కవర్ కానీ గ్లౌజ్ కానీ ఏదైనా వేసేసుకోవాలండి. దాని తర్వాత కట్ చేసుకున్న లెమన్ని ఈ విధంగా అయితే బాత్రూమ్ సింక్లో మనము ఆ నిమ్మరసాన్ని పిండేయాలి. పిండేసుకున్న తర్వాత ఇంకైతే ఆ నిమ్మ చెక్కతో సింక్ మొత్తము ఇట్లా అయితే క్లీన్ చేసేసుకోవాలండి. చాలా ఈజీ అన్నమాట. నిమ్మకాయ మనకి క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. నిమ్మకాయలో యాసిడ్ గుణాలు ఎక్కువ ఉంటాయండి. అందుకే మనము బాత్రూమ్ క్లీనింగ్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. బాత్రూమ్ క్లీనింగ్ అనే కాదండి, ఎలాంటి క్లీనింగ్కి అయినా సరే ఈజీగా మనము క్లీన్ చేసుకోవచ్చు. మనము చెయ్యి వెళ్ళేంత వరకు అయితే చేతితో క్లీన్ చేసుకున్నామండి. ఇంకా చెయ్యి వెళ్ళలేని చోట అయితే ఈ విధంగా బాత్రూమ్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను ప్లస్ చేసేసాను. చేసిన తర్వాత మీకు బాత్రూమ్ సింక్ అనేది ఎంత తలతల మెరిసిపోతూ ఉందో ఇప్పుడైతే చూపిస్తానండి. చూడండి ఏ విధంగా ఉందో మీకే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ముందుకి ఇప్పటికి ఎంత షైనింగ్గా కనిపిస్తూ ఉంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ అండి, అల్లాన్ని మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ మనము అల్లాన్ని బాగా నీళ్ళలో కడిగేసి తెమ్మంతా ఆరిపోయిన తర్వాత ఒక అల్యూమినియం పేపర్ తీసుకొని ఆ అల్యూమినియం పేపర్లో పెట్టేసి ఈ అల్లాన్ని చుట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అల్లం అనేది ఫ్రెష్గా తాజాగా ఉంటుందండి.
ట్రై చేసి చూడండి. నచ్చితే కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా వేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలకి మనం ఎప్పుడైనా డ్రాయింగ్ వేయాలి అనుకుంటే అలాంటప్పుడు ఇట్లా మనము సర్కిల్స్ ఇలాంటివి గీయాల్సి వస్తూ ఉంటుందండి. మనము నార్మల్గా చేత్తో ఇట్లా సర్కిల్స్ అనేటివి గీయలేము, అంత పర్ఫెక్ట్ షేప్లో అయితే మనకి రాలేదన్నమాట. అలాంటప్పుడు ఇట్లా ఒక సేఫ్టీ పిన్ తీసుకోండి. ఆ హోల్లా ఉన్న దగ్గర అయితే మనము పెన్ లాంటిది పెట్టుకోండి. ఇంకా ఇటు సైడ్ అయితే ఇట్లా పెన్సిల్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా మనము తిప్పుతూ ఉంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే మనము చిన్న సేఫ్టీ పిన్ తీసుకోవాలండి. తరువాత కొంచెం పెద్ద సేఫ్టీ పిన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇంతకుముందు అయితే చిన్న సేఫ్టీ పిన్ పెట్టాను, దాని తర్వాత పెద్ద సేఫ్టీ పిన్ పెట్టాను.
ఈ విధంగా మనము చిన్న చిన్న సేఫ్టీ పిన్స్ నుంచి పెద్ద సేఫ్టీ పిన్స్ వరకు పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనము ఈ విధంగా అయితే
సర్కిల్స్ని గీసుకోవచ్చండి. ఇక్కడైతే చూడండి, నేనైతే 3 సర్కిల్స్ అయితే గీయగలిగాను. ఇక్కడ నేను కూడా కాదండి సర్కిల్ గీస్తూ ఉంది, మా పిల్లలు అనమాట. వాళ్ళకి ఒక్కసారి చెప్పాను ఇట్లా చెయ్యండి అని చెప్పేసి, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా ఇదే విధంగా చేస్తూ ఉన్నారు. అది కూడా చాలా ఈజీ మెథడ్ అండి ఇది. ఈ విధంగా మనము ఎట్లా కావాలంటే అట్లా అయితే సర్కిల్ షేప్ని గీసుకోగలుగుతాము. మా పిల్లలు అయితే ట్రై చేస్తూనే ఉన్నారు, చూస్తున్నారు కదా. మరొక టిప్ వచ్చేసండి, మనము గ్రీన్ చిల్లీ కట్ చేసినప్పుడు చేతులు అనేటివి మండిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనము కట్ చేసిన వెంటనే పిల్లల్ని అట్లానే ముట్టేసుకుంటూ ఉంటామన్నమాట. అంతేకాదండి, ఒక్కొక్కసారి తెలియకుండానే కళ్ళు పైన అయితే చేతులు పెట్టి పులిమేస్తాము. అప్పుడైతే కళ్ళు మండిపోతూ ఉంటాయి. ఆ చేతులకున్న కారం పోవాలి అంటే కొంచెం అంటే కొంచెము చేతికి పేస్ట్ పూసుకొని ఇట్లా హ్యాండ్ వాష్ అనేది చేసుకున్నాం అనుకోండి, చేతికున్న ఈ ఘాట్ అనేది చాలా తొందరగా వెళ్ళిపోతుందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా గ్రీన్ చిల్లీ కట్ చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చేతుల్లో ఆ కారం అనేది ఉండనే ఉండదనమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము ఇలాంటి గాజు పాత్రలన్నిటినీ ఒక్కొక్కసారి కబోర్డ్లో పెట్టి పెట్టేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏమో దుమ్ము పట్టేస్తూ ఉంటాయి. అప్పుడు మనము ఒక్కొక్క దాన్ని తీసి క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటాము. అలాంటి అవసరం లేకుండా ఇట్లా మనకి పాత్ర పైన దుమ్ము ఏదైనా పడింది అనుకుంటే
మనము జుట్టు ఆరబెట్టుకోవడానికి హెయిర్ డ్రైయర్ని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఆ హెయిర్ డ్రైయర్ని తీసుకొని ఆన్ చేసి పెట్టామనుకోండి, ఆ పాత్రల పైన ఉన్న దుమ్మంతా పోతుందనమాట. మీకు పాత్రల పైన పెట్టి చూపించినప్పుడు రియల్గా కనిపించదండి. అందుకనే నేను సపరేట్గా పాత్రలన్నీ పెట్టేసి కిందన్న దుమ్ముని క్లీన్ చేసి చూపిస్తున్నాను. మనము క్లాత్ పెట్టి తుడవాల్సిన పని లేదు, గంటలు గంటలు ఇట్లా చేసామనుకోండి క్షణాల్లోనే మన పని అంతా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కబోర్డు ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉందో. క్లాత్ పెట్టి తుడవలేదు, నీళ్లు వేసి క్లీన్ చేయలేదు. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. మరొక టిప్ అండి, మన ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. అట్లా బ్యాంగిల్స్ తెచ్చుకొని ఒక్కొక్కసారి ఇట్లా అయితే బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము, ఎక్కువ రోజులు యూజ్ చేయమన్నమాట. అలాంటప్పుడు వచ్చేసి ఆ బ్యాంగిల్స్లో ఉన్న కలర్ అంతా డల్ అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే ఆ కలర్ బాగా షేడ్ అయిపోయి కలర్ అంతా పోయినట్టుగా అయితే తెలుస్తూ ఉంటాయన్నమాట బ్యాంగిల్స్. అలా కలర్ పోకుండా షైనీగా బ్యాంగిల్స్ ఎప్పుడు ఒకేలాగా ఉండాలి అంటే మనం యూజ్ చేసే కొంచెం పౌడర్ అనేది ఈ బ్యాంగిల్స్ పైన చల్లితే చాలండి, అవి అయితే కలర్ పోదు. అలాగే మనకి ఒకటి తగులుకొని ఒకటి బ్యాంగిల్ అనేది కట్టు కూడా అవ్వకుండా ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, మనము యూజ్ చేసే స్పెట్స్ అప్పుడప్పుడు మనము క్లీన్ చేయడానికి కొంచెం వాటర్ కానీ ఇంకేదైనా కానీ వేసి క్లీన్ చేస్తూ ఉంటామండి. అట్లాంటి పని ఏమీ లేకుండా మనము కొంచెం మన ఫేస్కి రాసుకునే పౌడర్ని ఈ గ్లాస్ పైన వేసుకొని టిష్యూ పేపర్తో తుడిచేసామనుకోండి, దీనిపైన ఉన్న చిన్న చిన్న బ్యాక్టీరియా కానీ దుమ్ము కానీ ఏదైనా సరే అండి 100% నీట్గా వచ్చేస్తుంది అనమాట.
ఎలాంటి స్ప్రేలు, వాటరు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా క్లీన్గా అయిపోతుంది ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతూ ఉన్నాయి కాబట్టి వర్షం ఎక్కువగా పడడం వల్ల మనకి ఇంట్లోకి దోమలు అనేటివి అతిగా వస్తూ ఉంటాయి. ఈ దోమలు కుట్టి మనకి మలేరియా, డెంగ్యూ ఇలాంటి ఫీవర్లు అయితే వస్తూనే ఉంటాయండి. అలాంటప్పుడు ఈ విధంగా మనము దోమల్ని కంట్రోల్ చేయడానికి ఒక ఆనియన్ని తీసుకొని సేఫ్టీ పిన్తో ఇట్లా హోల్స్ కానీ పెట్టేసి మనము బెడ్రూమ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఆనియన్ స్మెల్కి మనకి దోమలు అనేటివి రాకుండా ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి. మనము ఇంట్లోకి దోమలు రాకుండా ఉండాలని చెప్పి ఆల్ అవుట్ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటామండి. అవి అంత సేఫ్ కాదు, న్యాచురల్ కూడా కాదనమాట. ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ అండి, మనము ఏదైనా సరే పప్పు ఇంట్లో చేసుకున్నప్పుడు ఎక్కువ మిగిలిపోతూ ఉంటుందండి. ఇంట్లో వాళ్ళకి పప్పు అనేది ఇష్టం ఉండదనమాట. అది టమాటో పప్పే కానీ, కూరాకు పప్పే కానీ, ఇట్లా దోసకాయ పప్పు కానీ ఏదైనా సరే కొంతమంది ఇష్టంగా తినరు. అలా ఒక్కొక్కసారి చేసేసుకున్నప్పుడు అలా మనము పప్పుని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఒక బౌల్లోకి ఒక గరిటె పప్పు వేసుకొని వండిన పప్పు కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలండి. అది బాగా కొంచెము గ్యాస్ పైన పెట్టుకొని మరిగించుకున్న తర్వాత అందులో కానీ కొంచెము ఓట్స్ వేసుకోవాలండి. ఓట్స్ సాల్ట్ వేసుకున్నారనుకోండి, బాగా ఓట్స్ ఉడికిపోయాయి అనుకున్నప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా మనకి ఒక డిష్ అనేది రెడీ అయిపోతుంది, స్నాక్ కూడా రెడీ అయిపోతుంది. అంటే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక బౌల్లోకి నేను ఒక గరిటె పప్పును వేసుకున్నానండి. అలాగే అర గ్లాసు వరకు గోధుమ పిండిని అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశానన్నమాట. ఇంకా ఈ పిండిలోకి కొంచెం నీళ్ళు అనేది వేసేసి దోశ బ్యాటర్ లాగా అయితే దీన్ని మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని మనము గోధుమ పిండి దోశలు అయితే వేసుకోవచ్చు. ఇట్లా మనము టిఫినే కానీ స్నాకే కానీ మీరు ఏది కావాలంటే అలా చేసుకొని తినచ్చండి. అలాగే పప్పు ఎక్కువగా చేసేసుకొని పడేయకుండా ఇట్లా కానీ దోశలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనము ఇంకా ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఆల్రెడీ మనము పప్పులో అన్నీ వేసేసి ఉంటాం కాబట్టి ఇంకా మనం వేరే వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పప్పుతో మనము 2 డిషెస్ చూసేసామండి. చాలా ఈజీ డిషెస్ అనమాట. ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కమెంట్ చేయండి.